Welcome to Telugu Maitri for fun time. Telugu funny jokes. బిచ్చగాడు, సార్ ధర్మం చేయండి సార్ అని అడుక్కుంటున్నాడు. గోపి, పో పోవయ్యా, అడుక్కోవడానికి సిగ్గులేదు. బిచ్చగాడు, అలా తీసిపారేయకండి సార్, నేను ఒక రైటర్ని. డబ్బు సంపాదించడానికి కోటి మార్గాలు అనే పుస్తకం రాసింది నేనే. అది లక్ష కాపీలు అమ్ముడుపోయింది. గోపి, నిజమా? మరి ఎందుకు అడుక్కుంటున్నావు? బిచ్చగాడు, ఆ కోటి మార్గాలలో ఇది కూడా ఒకటిలేండి. భార్య, మీకేం పోయే కాలం వచ్చిందండి ఈ వయసులో మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి? భర్త, ఒట్టు కాంతం, ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియదే. ఈరోజు వాలంటైన్స్ డే అంట కదా, పార్కులో ఒకే బెంచ్ మీద కూర్చున్నామని ఆ బజరంగ్ దళ్ వాళ్ళు వచ్చి పెళ్లి చేసి పంపించారంతే. భర్త, ఏమోయ్ మన పక్కింటావిడకి తోడు కావాలట, నేను వెళ్తున్నాను. భార్య, అప్పడాల కర్ర విరుగుద్ది, తోడడిగింది పాలల్లోకి, మిమ్మల్ని కాదు. ఒక ఆవిడ భర్తతో కలిసి వెళుతూ ఉంటే ఓ బోర్డు కనిపించింది. పట్టు చీర ఇరవై రూపాయలు, సిల్క్ చీర పది రూపాయలు, కాటన్ చీర ఎనిమిది రూపాయలు అని కనిపించింది. భార్య అది చూసిన వెంటనే, ఏవండి ఒక ఐదు వందలు ఇవ్వండి, ఇరవై పట్టు చీరలు పది సిల్క్ చీరలు కొనుక్కుంటాను అంది. భర్త, ఒసేయ్ సరిగ్గా చూడవే, అది ఇస్త్రీ షాపు. నిన్న రాత్రి మంచి నిద్రలో ఉండగా ఫోన్ మోగింది. లిఫ్ట్ చేస్తే ఒక అమ్మాయి, I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేక నేను లేను అనేసింది. నేను ఆశ్చర్యపోయి రిప్లై ఇచ్చేలోపే, దీన్ని మీరు కాలర్ ట్యూన్గా సెట్ చేసుకోవాలనుకుంటే ఒకటి నొక్కండి అనేసింది. దొంగ ముఖంది. ఇలాంటి మరిన్ని ఫన్నీ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you for watching.